హలో అండి, welcome back to VTVLOGS channel. మన వీడియోస్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్. ఓకే, ఈరోజైతే ఉప్పు శనగలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. ముందుగా ఒక కప్పు పచ్చి శనగలు అయితే తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ అనేది ఆ శనగలకు మొత్తం పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, అలా మొత్తం అంతా ఆయిల్ శనగలు మొత్తం పట్టే విధంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కనైతే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాతకి స్టవ్ ఆన్ చేసుకొని పల్చగా ఉండే గిన్నెని మాత్రం పెట్టుకోవాలి. నా దగ్గర అయితే అదే పల్చగా ఉంది కాబట్టి నేను అది పెట్టాను. ఒక కప్పు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని బాగా హై ఫ్లేమ్లో మంట పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. సాల్ట్ పట్టుకునే విధంగా కూడా ఉండకుండా అంత వేడిగా ఉంటేనే సాల్ట్ మనకు శనగలు అనేవి పాప్ అవుతాయి అన్నమాట. చూసారా, ఇప్పుడైతే వచ్చేసింది. 3 టేబుల్ స్పూన్లు నేను శనగలు అయితే యాడ్ చేస్తున్నాను. అలా యాడ్ చేసిన తర్వాతకి గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. ఒక 2-3 నిమిషాలకే పాప్ అయిపోతూ ఉంటాయి అవి. ఎక్కువ టైం కూడా పట్టదు, ఎందుకంటే సాల్ట్ కొంచెం హీట్గా ఉంటే ఈ శనగలు అనేవి త్వరగా పాప్ అవుతాయి. అలా కాకుండా సాల్ట్ హీట్ లేకుండా ఉంటే శనగలు అనేవి పాప్ అవటానికి మినిమం 5 to 6 minutes అయితే పడుతుంది. చూసారా, చక్కగా పాప్ అయిపోయాయి. ఏముంది, అట్లా తీసుకోవడమే. ఈ శనగలు ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరుంటారు చెప్పండి? అందరికీ ఇష్టమే శనగలు. కాకపోతే చేసుకునే పద్ధతి కరెక్ట్గా రాదనమాట. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనేది నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ అనుకుంటారు ఇది కూడా తీసి వీడియో పెట్టాలా అని అనుకుంటారు. అలా ఏం కాదు, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనేసి నేను వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఏముంది, నెక్స్ట్ టైం కూడా అలానే వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల శనగలు అయితే నేను వేసాను. చక్కగా మంచిగా పాప్ అయిపోతున్నాయి. అలా మిగిలిన శనగలన్నీ అలా వేసుకొని అలా కాల్ చేసుకోవడమే ఉప్పులో. సాల్ట్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది నల్లగా. చూసారా ఎంత బాగున్నాయో ఉప్పు శనగలు, చాలా బాగున్నాయి కదా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.